రాష్ట్రంలోని కల్లుగీత కార్మికుల రక్షణ కోసం ప్రభుత్వం ప్రత్యేక కిట్ సిద్ధం చేసింది. తాటి, ఈత చెట్లు ఎక్కే క్రమంలో ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు కాటమయ్య రక్షణ కవచం పేరుతో నేటి నుంచి ఆ కిట్లు పంపిణీ చేయనుంది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం లష్కర్గూడ తాటివనంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గౌడ సోదరులకు ఆ రక్షణ కిట్లు అందించనున్నారు. 6 పరికరాలతో కూడిన కాటమయ్య రక్షణ కిట్ను హైదరాబాద్ ఐఐటితో కలిసి ఓ ప్రైవేట్ సంస్థ తయారు చేసింది.
కల్లుగీత కార్మికుల రక్షణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఇక నుంచి ఎవరూ చెట్టుపై నుంచి కింద పడి ప్రాణాలు కోల్పోకుండా ఉండేందుకు ప్రత్యేక కిట్లను తయారు చేసింది. కాటమయ్య రక్షణ కవచం పేరిట 6 పరికరాలున్న కిచెట్ను సిద్ధం చేసింది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం లష్కర్గూడ తాటివనంలో గౌడ సోదరులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ కిట్లను స్వయంగా అందించనున్నారు. ఆ తర్వాత విడతల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కల్లుగీత కార్మికులందరికీ కాటమయ్య రక్షణ కిట్లను పంపిణీ చేయనున్నారు. బీసీ సంక్షేమ శాఖ, ఎక్సైజ్ శాఖల ఆధ్వర్యంలో గత 15 రోజులుగా 50 మందితో ఆ కిట్లపై లష్కర్గూడలో ట్రయల్ రన్ నిర్వహించారు. రంగారెడ్డి కలెక్టర్ శశాంక వాటిని స్వయంగా పరిశీలించారు. నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాటమయ్య రక్షణ కవచం కిట్ల డెమో ప్రదర్శనను తిలకించి 5 కార్మికులకు స్వయంగా కిట్లు పంపిణీ చేయనున్నారు. అనంతరం గౌడన్నలతో సమావేశంతో పాటు అక్కడే వారితో కలిసి సహపంక్తి భోజనం చేయనున్నారు. బీసీ కార్పొరేషన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా గౌడన్నలకు పంపిణీ చేయనున్న ఆ కిట్లను హైదరాబాద్ ఐఐటితో కలిసి ఓ ప్రైవేటు సంస్థ తయారు చేసింది. ప్రమాదవశాత్తు తాటి చెట్లపై నుంచి కింద పడకుండా ఆ పరికరాల్లోని అత్యాధునిక సాంకేతికతను వినియోగించారు. 6 పరికరాలుండే ఆ కిట్లో తాడు, క్లిప్పులు, handles, sling bag, leg loop వంటివన్నీ వేర్వేరుగా ఉంటాయి. ప్రస్తుతం గీత కార్మికులు ఉపయోగిస్తోన్న మోకు తరహాలోనే సులువుగా తాళ్లెక్కేందుకు ఆ కిట్టు దోహదపడుతుంది. ఏటా సగటున 550 మంది గీత కార్మికులు చెట్లపై నుంచి జారి పడిపోతున్నారు. కొందరు తీవ్రంగా గాయపడి వైకల్యానికి గురవుతుండగా మరికొందరు ప్రాణాలు కోల్పోతున్నారు. గీత వృత్తిని నమ్ముకొని జీవించే కుటుంబాలు దుర్భర స్థితిని గడుపుతున్నాయి. గీత కార్మికుల సంరక్షణ కోసం గత ప్రభుత్వంలోనూ ఈ తరహా రక్షణ పరికరాలు అందించినా పెద్దగా ప్రయోజనం చేకూరలేదు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం అత్యాధునిక పద్ధతుల్లో కాటమయ్య రక్షణ కవచాన్ని తయారు చేయించింది. ఈ కిట్లు గీత కార్మికుల రక్షణకు దోహదపడతాయని ప్రభుత్వం భావిస్తోంది.